శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. సాధారణంగా ఒక గృహంలో ఎవరైనా కిరాయి తీసుకొని ఉండి ఆ యజమానికి ఒకవేళ జాతాశౌచము లేదా మృతాశౌచం అనగా వారింటి పేరుకు సంబంధించినటువంటి ఎవరైనా పుట్టినా ఎవరైనా మరణించినా వారికి ఆశౌచం ఉంటుంది కదా, మరి మేము వాళ్ళ ఇంట్లో అద్దెకుంటున్నాం, మాకు కూడా అది వర్తిస్తుందా అని సందేహం. ఎవరింటి పేరైతే ఉంటుందో వారికే ఆ ఆశౌచం, అది పుట్టినా మరణించినా కూడా ఇంటి పేరుకు సంబంధించిన వారికే ఉంటుంది, అంటే వారి వంశస్థులకే ఉంటుంది. కానీ మీరు అందులో అద్దెకుంటున్నా లేదంటే వారి ఇల్లు ఇంకెక్కడైనా మీరు ఉంటున్నా మీకు అది వర్తించదు. ఎవరైతే వంశస్థులు ఉంటారో వారికే వర్తిస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి చింతన లేకుండా మీరు అన్నీ చేసుకోవచ్చు, భక్తి శ్రద్ధలతో అన్నీ కూడా చేసుకోవచ్చు. జై శ్రీరామ్.